ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఈనాటి వరకు మనం శ్రీ వాల్మీకి రామాయణంలోని రెండవ అధ్యాయమైన అయోధ్యాకాండ యందుగల నూట పంతొమ్మిది సర్గలలో నిన్నటికి నూట పద్దెనిమిది సర్గలు పూర్తి చేయగలిగాం. ఈరోజు శ్రీ వాల్మీకి రామాయణంలోని రెండవ అధ్యాయమైన అయోధ్యాకాండయందలి చిట్ట చివరి సర్గ అయిన నూట పంతొమ్మిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై రెండవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని ఈ చివరి సర్గలో విని దిగ్విజయంగా ఈ అయోధ్యాకాండను ఈనాటితో పూర్తి చేసుకుందాం. విందాము మరి శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండము నూట పంతొమ్మిదవ సర్గయందలి ఒకటవ శ్లోకం నుండి ఇరవై రెండవ శ్లోకం వరకు అన్ని శ్లోకముల యొక్క వచన భావసారం మీకోసం. ధర్మజ్ఞురాలైన అనసూయ పవిత్రమైన ఆ కథను విని సీతను శిరస్సుపై ఆఘ్రాణించి బాహువులతో కౌగిలించుకున్నది. నీవు అక్షరములు పదములు స్పష్టంగా ఉండేటట్లు మధురంగా ఆశ్చర్యకరమైన రీతిలో మాట్లాడావు. నీ స్వయంవరం ఏ విధంగా జరిగిందో ఆ విషయాన్నంతటినీ విన్నాను. నీ కథ వినడం చేత నాకు ఆనందం కలిగింది. రాత్రి దగ్గర పడునట్లు చేసి సూర్యుడు అస్తమించాడు. ఆహారం కొరకై పగలు సుదూర ప్రదేశాలకు వెళ్లి సాయంకాలమందు తమ గూళ్లలో నిద్ర కొరకై అణిగి ఉన్న పక్షుల ధ్వని వినబడుతోంది. ఈ మునులు కూడా స్నానాలు చేసి జలపూర్ణములైన కలశములను చేతులతో గ్రహించి నీటితో తడిసిన నార చీరలతో గుంపులు గుంపులుగా వస్తున్నారు. ఋషులు సాయంకాలం చేయవలసిన అగ్నిహోత్రము అనే హోమం యథావిధిగా చేయగా పావురము శరీరము రంగులో ఉన్న ధూమము గాలిచే ఎగరగొట్టబడి కనబడుతోంది. చుట్టుపక్కల ఉన్న స్వల్పమైన ఆకులు గల చెట్లు కూడా దట్టంగా ఉన్నట్లు కనబడుతోంది. ఈ ప్రదేశంలో ఇంద్రియములు అనగా నేత్రములు దుర్బలములుగా చేయబడటం చేత దిక్కులు ప్రకాశించడం లేదు. రాత్రి సంచరించే జంతువులు నలువైపులా సంచరిస్తున్నాయి. ఈ తపోవన మృగాలు వేదులయందు తీర్థములందు శయనిస్తున్నాయి. ఓ సీత, నక్షత్రములచే అలంకృతమై రాత్రి ప్రారంభమైంది. చంద్రుడు వెన్నెలను కప్పుకుని ఆకాశమునందు ఉదయించాడు. అనుజ్ఞయిస్తున్నాను, ఇక నీవు రాముని వద్దకు వెళ్ళు. నీ ఘనమైన మాటలకు చాలా సంతోషించాను. ఓ సీత, నా ఎదుటనే నీవు అలంకరించుకో. దివ్యాభరణములచే శోభితురాలవై నాకు ఆనందాన్ని కలిగించు అని పలికింది. దేవకన్యతో సమానురాలైన ఆ సీత అనసూయాదేవి కోరిక ప్రకారం అలంకరించుకుని ఆమెకు శిరస్సు వంచి నమస్కరించి రాముని వద్దకు వెళ్ళింది. మాట్లాడే వారిలో శ్రేష్ఠుడైన రాముడు ఆ విధంగా అలంకరించుకుని వచ్చిన సీతను చూసి అనసూయాదేవి ప్రేమపూర్వకంగా ఇచ్చిన ఉపాయమునకు సంతోషించాడు. అనసూయాదేవి ప్రేమపూర్వకంగా తనకిచ్చిన వస్త్రాలను, అలంకారాలను, పుష్పమాలలను సీత రామునకు చూపించింది. మనుష్యులలో ఎవ్వరికినీ లభించజాలని సీతకు జరిగిన సత్కారం చూసి రాముడు, లక్ష్మణుడు సంతోషించారు. రాముడు తపసిద్ధులైన మునీశ్వరుల ఆతిథ్యాన్ని స్వీకరించి సంతోషించి పవిత్రమైన ఆ రాత్రిని అక్కడ గడిపాడు. ఆ రామలక్ష్మణులు రాత్రి గడిచిన పిమ్మట స్నానం చేసి అగ్నిహోత్రమును పూర్తి చేసి అగ్నిహోత్రమును పూర్తి చేసుకుని ఉన్న ఆ ఆశ్రమంలో నివసించే మునులను వీడ్కొన్నారు. వనంలో నివసించే ధర్మాచరణము చేయుచున్న ఆ మునులు ఆ వనములోని మార్గమంతయు రాక్షసుల ఉపద్రవంతో కూడినదని రామలక్ష్మణులకు చెప్పారు. రామ, ఈ మహారణ్యంలో పురుషులను భక్షిస్తూ వివిధ రూపములు గల రాక్షసులు, రక్తముత్రాగు క్రూర మృగములు నివసిస్తున్నాయి. ఈ మహారణ్యంలో ఎవ్వరైనా ముని ఉచ్చిష్టుడిగా గాని ఏమరుపాటుతో గాని ఉంటే వానిని రాక్షసులు తినివేస్తూ ఉంటారు. వారిని నివారింపు, అంటే వాళ్ళని తప్పించుకుని జాగ్రత్తగా వెళ్ళు. ఫలములు తెచ్చుకోవడానికై అరణ్యాలలోకి వెళ్లే మహర్షులు ఈ మార్గాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. దుర్గమమైన వనంలోకి నీవు ఈ మార్గమున ప్రవేశిస్తే అనుకూలంగా ఉంటుంది అని పలికారు. సీతా లక్ష్మణ సమేతుడైన శత్రు సంహారకుడైన ఆ రాముడు ఉత్తమమైన తపస్సు గల ఆ మునులు నమస్కరిస్తూ చేసిన స్వస్త్యయనమును స్వీకరించి సూర్యుడు మేఘమండలంలో ప్రవేశించినట్లు వనంలో ప్రవేశించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండలోని చిట్ట చివరి సర్గ మరియు నూట పంతొమ్మిదవ సర్గలోని ఒకటవ శ్లోకం నుండి ఇరవై రెండవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని అనసూయ ఆజ్ఞాపించగా సీత ఆమె వసగిన వస్త్రాభరణములు దాల్చి రాముని చెంతకు వచ్చుట, రామాదులు ఆ రాత్రి ఆశ్రమమున గడిపి ప్రాతకాలమున వేరొక చోటకి పోవుటకై ఋషులను సెలవడుగుట అనే కథగా విన్నారు. ఇంతటితో శ్రీ వాల్మీకి రామాయణంలోని రెండవ అధ్యాయమైన అయోధ్యాకాండము సమాప్తం. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండమునందలి మొట్టమొదటి సర్గయందలి ఒకటవ శ్లోకం నుంచి ఇరవై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని దండకారణ్యములో ఆశ్రమవాసులైన మునులు రాముని సత్కరించుట అనే కథగా వింటారు. రోజు విడిచి రోజు ఈ సమాజంలోని మనం అందరం కూడా సర్వే జనా సుఖినో భవంతు అనే విధంగా సౌభ్రాతృత్వంతో అందరం ఆనందంగా సుఖ సౌఖ్యాలతోటి కలిసి ఉండాలి అనేటువంటి ఒక సద్భావనతో కొనసాగిస్తున్న ఈ వాల్మీకి రామాయణ పఠన యజ్ఞాన్ని ఎంతకాలం ఆదరించినట్లే మీ సహకారాన్ని అందిస్తారని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపటి భాగంలో కలుసుకుందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.